Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ స్వాగతం. మన కొన్ని లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది, ఒకసారి చూద్దాం. Registration for U G C B C S first semester exams last date extended up to ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు విత్ ఫైన్తో, వెయ్యి వెయ్యి రూపాయల ఫైన్తోని మనకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా download hall tickets for U G first and second and third year old batch spell one examination May రెండు వేల ఇరవై నాలుగు అందుబాటులో ఉన్నాయి. Registration for U G examination year wise scheme రెండు వేల పదహారు or before sixteen two thousand sixteen batches last date extend చేయడం జరిగింది up to thirteen five two thousand twenty four with fine five hundred rupees. Registration for U G C B C S fourth and sixth semester exams last date ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు. Registration for B E D special education second and fourth semester revaluation February రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ వచ్చేసి seventeenth five two thousand twenty four, అంటే మే సెవెంటీన్త్కు last date. So results B E D special education second and fourth semesters February రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా results Bachelor of Library Science first and second semesters March రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామినేషన్ రిజల్ట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా examination registration for B E D special education first and third and fifth semester, Bachelor of Library Science first semester, M B A first and third semester, M A Journalism Mass Communication first and third semesters మనకు డేట్ అయితే అప్ టు ఇరవై ఐదు ఇరవై తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగుకి అయితే పొడిగించడం జరిగింది. సో అదేవిధంగా examination registration for P G diploma financial management, marketing management, human resource management and operations management sector సంబంధించినటువంటి లాస్ట్ డేట్ వచ్చేసి అప్ టు ఇరవై తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే పొడిగించడం జరిగింది. సో మనకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో లేటెస్ట్గా మనకు వచ్చినటువంటి న్యూస్ అయింది. ఆ న్యూస్ అయితే ఇది. సో ఇప్పటి వరకు అయితే ఉన్నటువంటి మనకు సమాచారం. అదేవిధంగా ఏమన్నా మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.